ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్తే కన్నా కువైట్ వాళ్ళకు వచ్చేసి నేను చేపలు ఏ విధంగా కాలుస్తా అనేది మామూలుగా వీళ్ళు ఇష్టంగా తింటారు. మామూలుగా ఇష్టంగా అంటే ఇది ఒకటే కాదు, మటన్ అని చికెన్ అని మనలాగా వెజిటేబుల్ అయితే కన్నా చాలా తక్కువ తినడము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చేప నేను ఏ విధంగా కాలుస్తాను అనేది క్లియర్గా అయితే ఉంటుంది. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు కువైట్ వాళ్ళకు వచ్చేసి నేను చేపలు అయితే కన్నా కాలుస్తున్నాను. ఇవి అరబ్బీలో వచ్చే కన్నా సమచ్ మస్వి అని అని చెప్తారు దీన్ని, ఈ వంట పేరు. ఇది ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కన్నా క్లియర్గా అవుతుంది చూడండి. ఫస్ట్ ఒక ఆరు చేపలు అయితే కన్నా మామూలుగా ఒక చేప వచ్చేసి ఒకటిన్నర కేజీ మీద ఉంటుంది. ఇది చేప కోయడంలో కూడా రెండు పద్ధతులు అయితే ఉంటుంది. ఒకటి నడి ఇక్కడ నడి పై నుండి కోసేది ఒక రకం, ఇది కడుపు కింద నుండి కోసేది ఒక రకము. ఇప్పుడైతే ఈ చేపకైతే నేను కడుపు కింద నుండి కోసాను. అట్లాగే చూడండి, శుభ్రంగా కడిగేసి కళ్ళు వేసేసి నానబెట్టేసి శుభ్రంగా కడిగేసి పక్కన అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ కడుపులో వచ్చేసి నేను మసాలా అనేది పెడతాను. దీని అరబీలో వచ్చేసి షమచ్ మష్వి అంటారు. దీనికి వచ్చేసి ఒక ఎర్రగడ్డలు వచ్చేసి సగం దబ్బరాకైతే వేసేసినాను. దాంట్లో నీళ్లు వేసేసి బాగా ఎర్రగడ్డలు అయితే ఉడకనిస్తాను. ఉడకనిచ్చిన తర్వాత దీంట్లో ఏం చేస్తానంటే నేను వచ్చేసి ఇప్పుడు సిమెంటు కుసుబర అంటే సారీ ఏమనుకోవద్దు, నేను అరబీలో చెప్పేస్తాను. కొత్తిమీర సిమె దాని పేరు సిమెంటు. కొత్తిమీరను వచ్చేసి కువైటీ వాళ్ళు సిమె కుసుబర అంటారు, అందుకు నేను కుసుబర అనేసినాను. ఎర్రగడ్డలు వచ్చేసి సగం పర్సెంట్ ఉడికిన తర్వాత నీళ్లు సగం మగ్గిన తర్వాత ఈ సిమెంటు కొత్తిమీర అయితే వేసేస్తాను. దీన్ని కువైట్లో సిమెంట్ అంటారు, మన ఇండియాలో నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి దాన్ని సిమెంటే అంటున్నాను. తర్వాత వచ్చేసి జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా, ఉప్పు ఇవి వేసేసి బాగా కలబెట్టేస్తాను. బాగా కలబెట్టేసిన తర్వాత అది పక్కన అయితే పెట్టేస్తాను. ఉప్పు మనకు టేస్ట్ సరిపోయినంత నేను చెప్పాను కదా, మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఉప్పు. ఇప్పుడు ఈ చేపలకు మనం పట్టించే మసాలా వచ్చేసి గరం మసాలా, జీలకర్ర పొడి, మిరియాల పొడి, పసుపు, అట్లాగే వచ్చేసి మిరియాల పొడి చెప్పినాను లేదా, మిరియాల పొడి చూడు చెప్తా చూడండి ఫస్ట్ కంటే మిరియాల పొడి, గరం మసాలా, పసుపు, జీలకర్ర పొడి, ఉప్పు ఇంకా ఇవి వేసి బాగా మిక్సింగ్ చేసేసి చేపకైతే కానీ ఈ విధంగా పట్టించేస్తాను. ఫస్ట్ మనం ఏదైతే ప్లేట్లో పెట్టి కాలుస్తున్నామో ఆ ప్లేట్కి అయితే కానీ అడుగున అల్యూమినియం పేపర్ వేస్తాను. మళ్ళీ తర్వాత వచ్చేసి నాన్ స్టిక్ పేపర్ ఉంటుంది కదా, మనం కరుచుకోకుండా ఇప్పుడు మనం కాల్చిన తర్వాత కూడా చేప వచ్చేసి దాన్ని కలుసుకోకుండా ఒక పేపర్ అయితే వేస్తాను. ఇది వచ్చేసి కువైట్లో వచ్చేసి కువైట్లో వచ్చేసి దీని పేపర్ పేరు వచ్చేసి జిబ్దా వరగా అంటారు. ఈ విధంగా వేసి కలుపు మసాలా అంతా పట్టించేసిన తర్వాత కడుపులో కూడా మసాలా పెట్టేసినా కదా నేను చూపించినది. ఫస్ట్ ఎర్రగడ్డలు చేసుకునే మిశ్రమం అది కూడా పెట్టేసి ఈ విధంగా ఓవెన్లో పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటా కాలినాయా లేదని ఓవెన్లో పెట్టేసి మూత అయితే పెట్టేస్తాను. మూత పెట్టేసి బాగా ఎర్రంగా కాలిన తర్వాత తీసేస్తాను. చేప అయితే రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ నాకు బాగా చేస్తున్నారు, ఇదే సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. చూడండి, చేప ఈ విధంగా అయితే కాల్చేసాను ఎర్రగా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా మనకు ఓవెన్ అందుబాటులో ఉంటే కనుక ఈ విధంగా చేయండి చేప కాల్చుకొని. మీకు ఒక డౌట్ రావచ్చు, చేప లోపల ఉడికింటాదా ఉడికింటుందా, ఉప్పు పసుపు పట్టింటా పట్టింటది, కంపల్సరీగా పట్టింటుంది. ఎందుకంటే ఫస్ట్ మనం మసాలా పొడులు పట్టిస్తాం కదా, దాంట్లో ఉప్పు మిరియాల పొడి అన్నీ నేను చెప్పినా కదా, అవన్నీ వేసిన తర్వాత బాగా మసాజ్ చేసినట్టుగా పట్టిస్తే కనుక కాలేటప్పుడు అంత లెక్కల బాగా పడుతుంది ఉప్పు.